నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ మండల కేంద్రంలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో బర్రెలు మృతి చెందాయి. గత వారం రోజుల క్రితం కురిసిన వర్షాలకు కరెంట్ స్తంభాల విద్యుత్ తీగలు తెగి కింద పడడంతో విద్యుత్ అధికారులు ఆ వైర్లను అలాగే వదిలేసి నిర్లక్ష్యం వహించడంతో శనివారం ఉదయం బర్ల మందకు వచ్చిన బర్లకు విద్యుత్ షాక్ తగిలి రెండు బర్రెలు అక్కడికక్కడే చనిపోయాయి. దీంతో గ్రామస్తులు, రైతులు సబ్స్టేషన్ ముందు చనిపోయిన గేదెలతో ధర్నాకు దిగారు. కరెంట్ ఏడీ వచ్చి సమస్యను పరిష్కరించి నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తీగలు ఈయనే ఉన్నాయి, బర్రెలు ఇల్లు చక్కగా పని చేస్తలేరు, వైర్లు కూడా చక్కగా పెట్టలేరు. వీడికి మా మునుపు ఒకటి వేయింది, ఇప్పుడు రెండు.
రోజు పొద్దున కొట్టినట్టుగా బర్రెలను కొడుతున్నాం బర్రె మందలకు. మొన్నటి వర్షాల కాలంగా ఈ బర్రె మందల వైర్లు తెగిపోతే ఆ మిగతా వైర్లను వేసిండ్రు, ఈ వైర్లను ఇట్లా నడిచిపెట్టిండ్రు. దీనికి రీపేస్లో కరెంట్ వచ్చి రెండు బర్రెలు చనిపోయినాయి. మూడింటికి అంటుకున్నాయి కానీ ఒకటి కొంచెం బాణంతో ఉన్నది, దాన్ని పక్క కట్టినాము. ఇప్పుడు ఇవి రెండు చచ్చిపోయినాయి. ఇది 11 kg wire. రేపేస్లో కరెంట్ వచ్చింది. ఏఈకి ఫోన్ చేసినా ఏఈ లావట్టలేడు. ఇప్పుడు ఈయన ఫోన్ చేసినా ఈయన లావట్టలేడు. ఇప్పుడు లావట్టి తర్వాత నేను సబ్స్టేషన్ కొత్త సబ్స్టేషన్లో 2 సార్లు ఫోన్ చేసిన వాళ్ళు లావట్టలేరు. డైరెక్ట్ సబ్స్టేషన్ పోయేవరకల్లా నేను లాటిన్ పోయినా లేనని అన్నాడు. మళ్ళీ ఆయన బంద్ చేసినాక మొత్తం బంద్ చేపించి వచ్చి తీసుకున్నాం. ఇప్పుడు చేసిన అయ్యో గట్ల అయిందా నేను వస్తున్నా అని అంటున్నాడు. ఇప్పుడు ఏం చేసుడు అన్నది ఇప్పుడు అలా రమ్మనంటే వాళ్ళు వస్తలేరు ఇక్కడికి. వాళ్ళు వచ్చినాక మరి వాళ్ళని ఏం చేసుడు అనేది చూసుడు. మరి ఇంతకుముందు కూడా ఒకటి చనిపోయింది, ఇప్పుడు రెండు చనిపోయినాయి.
మాట్లాడతానే చెప్పినట్టు.
ఏది కూడా బరాబర్ పట్టించుకుంటలేరు. ఇవి 2 నెలలు అవుతున్నది ఇప్పుడు ఇది కట్ చేసి, ఈ కట్ చేసి నుంచి వైర్ తీసేయాలా, తీసేయలేరు. ఈ మొత్తం ఇప్పుడు వచ్చి కట్ అయిపోయింది అక్కడ. వాళ్ళ మనుషులు చచ్చిపోయినా కానీ ఇలా రేపు తింటే ఉంటుందా? వీళ్ళు ఇంతగానో నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు? ఏ పట్టించుకుంటారు, లైన్ మ్యాన్ పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు. అధికారులు అందరికి ఇట్లా ఉన్నది. మరి ఇది ఏం చేసుడు అన్నది ఆలోచించాలి అది. మరి.
అధికారుల నిర్లక్ష్య వైఖరి.
బయట అయింది. రోజు 300 పాలు ఇచ్చి ఆ పాలతోనే బతున్నాం మేము. బట్టలు పిండుకున్నాడు, ఆ పాలతో బతున్నాం. ఈ ఎంబడి తిరిగి తిరిగి నేను
నెల రోజులు వస్తుంది, మీరు పట్టించుకోలేరంటే ఎంత నిర్లక్ష్యం ఒక్కసారి అనుకోరు. ఒక వారం 2 రోజులు 3 రోజులు కాదు, అది నెల రోజులు. చచ్చిపోకపోతే జనాలు చచ్చిపోయేటోళ్ళు ఇవాళ.
ఖాళీ పాల బర్ల పాల మీద బతికే రైతు అయినా
ఎంత ఘోరమైంది, ఎంత ఘోరమైన పరిస్థితి అది. ఎక్కువనో మన జంగల్ కాదు ఇది, అయ్యమైన కాదు. ఖచ్చితంగా ఏదన్నా మళ్ళా నేను ఒక బండి పెడితే కలెక్టర్ దగ్గర కూడా పోతాం.
సార్ ఏడీఆర్ రావాలా? ఇప్పుడు ఏడీఆర్ ఏదున్నా మాకు పరిష్కారం ఆన్ the spot లో పరిష్కారం చెయ్యండి.
ఎస్ఐ గారు మన ఏడీ ఆఫీసులో ఎట్లుండాలి సార్? మన సిఐ గారు ఏమైనా ఉంటే మీకు ఫోన్ చేస్తారు ఇమీడియట్.